నాకు ఈ క్షుద్ర శక్తులు, రక్తం తాగడం లాంటివేమీ వద్దు. వీటి నుండి విముక్తి పొందే మార్గం ఏదైనా ఉందా?
తల్లి, జగన్మాత నీకు శక్తులిచ్చింది వదులుకోవడానికి కాదు, వినియోగించడానికి. ఇప్పటికే విగతి లాంటి తాంత్రికుణ్ణి వధించి మీ ఊరికే కాకుండా ఈ ప్రపంచానికి ఎంతో మేలు చేశావు. ఈ క్రమంలోనే నీకు భగవంతుడు ఎందుకు శక్తులిచ్చాడో, నీ జీవిత పరమార్థమేమిటో శోధించు. ఇక రక్తం తాగే విషయానికి వస్తే నీ రక్తం నువ్వు తాగడం తప్పు కాదు. దశమహావిద్యల గురించి మీరు విన్నారా? దశమహావిద్యలు ఆదిపరాశక్తి యొక్క 10 అంశాలు. కాళికాదేవి వీరిలో మొదటి అంశ. మనమంతా లలితా సహస్రనామం చదువుతాం కదా, ఆ లలితాదేవి కూడా దశమహావిద్యలలో ఒకరు. తారా, భువనేశ్వరి, మాతంగి ఈ కోవలోకే వస్తారు. అయితే ఈ దశమహావిద్యలలో ఆరవ శక్తి స్వరూపం చిన్నమస్తాదేవి. అందరిలోకి ఈమెది మహోగ్ర రూపం. ఈమె తన శిరస్సును ఖండించుకొని తన రక్తాన్ని తాను తాగడమే కాకుండా ఇద్దరు పరిచారకులు ఢాకిని, వర్ణులకు కూడా అందిస్తుంది. అందుకే ఎక్కువగా చింతించకు. నీ రుధిరం నువ్వు తాగడంలో ఏ దోషమూ లేదు.
ఓంకారిణి శ్రావణి.
విజయోస్తు.
జయ జయ శుభకరదారిణి.